డెబ్బై మంది ఆకలి తీర్చడానికి సహాయం చేసిన మన సంతోష్ అన్న గారికి వారి కుటుంబానికి we feed the need foundation ద్వారా ప్రత్యేక కృతజ్ఞతలు.
ఈరోజు అయితే చాలా లేట్ అయింది. మనకు మ్యాన్ పవర్ లేక చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడనే మన పెంచికలపేటలోనే ఏం ఎనిమిది అవుతుంది. ఇంకా ఇక్కడ నుంచి మా జర్నీ అనేది దగ్గర దగ్గర గంట గంట పావు జర్నీ. ఇప్పుడే పెంచికలపేట దాటేస్తున్నాం.
హాయ్ అండి అందరికీ నమస్తే. మేమైతే kagaznagar చేరుకోవడం జరిగింది. kagaznagarలో ఇగో ప్రతిసారి మనము ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాము. ఇక్కడైతే ముగ్గురు ఉంటారు. వీళ్ళని చూస్తే ఇక్కడ వీళ్ళకు చూ ఒకసారి చూడండి, వీళ్ళకు ఇల్లు లేదు, ప్లస్ అదే రోడ్డు దగ్గరనే పండుకుంటారు, రోడ్డు దగ్గరనే ఉంటారు. ఇలాంటి వారి గురించి ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ నుంచి మనం వేరే చోట వెళ్తున్నాము. ఇక్కడ చూడండి అమ్మను ఒకసారి ఎంత వృద్ధాపంలో ఉందో. వాళ్ళ ఇంట్లో ముగ్గురు ఉంటారు. వాళ్ళ కొడుకు కూడా అనారోగ్యంతో ఉంటాడు, నడవలేడు. మేము వచ్చిన ప్రతి ఆదివారం మేమైతే వచ్చి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆదివారం వస్తే చాలు మా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మాకు సపోర్ట్ చేయడానికి పిల్లలు లేక చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే దాదాపు ఈరోజు తొమ్మిది పది టైం అయింది. మేము ముగ్గురమే వచ్చాము. ఈరోజు అయితే వీళ్ళు కొత్త వాళ్ళు. మేము ప్రతి వారం వచ్చినా వీళ్ళు ఉండేవారు కాదు. ఈసారి కొత్తగా మనకు కనిపించారు. వీళ్ళకు కూడా మేము ఇస్తున్నాము. ఇక్కడ వీళ్ళు కూడా కొత్త వాళ్ళే, వీళ్ళందరూ కొత్త వాళ్ళే. ఈ అమ్మ రెగ్యులర్గా ఉంటుంది. చూడండి ఒకసారి మేము ఇచ్చే వారిలో ఎలాంటి వారు ఎక్కువ మంది ఉన్నారో మీరు ఒకసారి చూడండి. వాళ్ళ యొక్క స్థితిగతులు ఎట్లున్నాయో, వాళ్ళ పరిస్థితులు ఎట్లున్నాయో. ఇక్కడ వీరిద్దరు ఉంటారు. వీరికి కొడుకులు బిడ్డలు ఎవరు లేరు, ఇద్దరే ఉంటారు. ఈ అమ్మకు నడవరాదు. కాకేమో అనారోగ్యంతో మంచాలనే ఉంటాడు, కళ్ళు కనిపించవు.
ఈ అమ్మ వాళ్ళు ఇద్దరు ఉంటారు. వాళ్ళ కొడుకు అమ్మ, వాళ్ళ కొడుకు అనారోగ్యంతో ఉన్నాడు. ఇక్కడ చూడండి, రైల్వే స్టేషన్ వెళ్ళే రోడ్డుకి ఇద్దరు వృద్ధులు ఉంటారు. మేము ప్రతిసారి వాళ్ళకి ఇస్తూనే ఉంటాము. ఈసారి అయితే చాలా లేట్ అయింది మాకు. ఇక్కడ ఆహారం సిద్ధపరిచే జాగాలనే ప్యాకింగ్ విషయంలోనే మాకు సపోర్టింగ్ ఎవరు లేక మేమిద్దరమే భార్యాభర్తలుగా చేసుకోవడం వల్ల చాలా లేట్ అయింది. టైం కూడా ఓవర్ అయిపోయింది. మాతో పాటు కాకినాడ నుంచి అన్నను పిలిచాము. అన్న సపోర్ట్ ఆహారం పంపిణీ చేయడానికి మాతో పాటు వచ్చి మాతో సహకరిస్తున్నాడు. ముఖ్యంగా అన్నకు ప్రత్యేక కృతజ్ఞతలు మాతో సహకరించినందుకు. ఆహారం ఇవ్వడం అయితే కంప్లీట్గా అయిపోయింది. బస్ స్టాండ్, సర్సిల్ ఏరియా, రైల్వే స్టేషన్ ఎక్కడెక్కడైతే ఉంటారో ప్రతి చోట వెతికి వెతికి ఇవ్వడం అయితే జరిగింది. కాకపోతే అందరి వీడియోలు తీయలేకపోయినాం, ఎందుకంటే మేము ఉన్నది ముగ్గురమే కాబట్టి ఒకరు ఆటో దగ్గర ఉండాలి, ఇద్దరు ఆహారాన్ని ఇవ్వాలి. కాబట్టి మేము వీడియో తీయలేకపోయినాం.